ఆ మధ్య బెంగళూరులో ఒక అమ్మాయిని నలుగురు కుర్రవాళ్ళు రేప్ చేశారు. రేప్ చేసినాక ఆమె పోలీస్ కేసు పెట్టింది. పోలీస్ కేసులో పోలీసుల విచారణలో తెలియంది ఏంటంటే ఆ అమ్మాయి, ఆ నలుగురు రేప్ చేసిన కుర్రాళ్ళు అందరూ కూడా బంగ్లాదేశ్ నుంచి వచ్చారు. వాళ్ళ యొక్క క్రిమినల్ యాక్టివిటీలో భాగంగానే వాళ్ళ మధ్య ఘర్షణ జరిగి ఆ రేపుకు పాల్పడ్డారని తెలిసింది. బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ నుంచి కానీ పాకిస్తాన్ నుంచి కానీ చొరబాటుదారులు ఇండియాలోకి వచ్చి వాళ్ళు యథేచ్ఛగా ఎలాంటి పేపర్లు లేకుండా ఇక్కడ స్థానిక రాజకీయ నాయకుల ప్రాపకంతో కొన్ని పేపర్స్ సృష్టించుకొని, ఓటర్ కార్డులు సృష్టించుకొని ఇక్కడ క్రిమినల్ యాక్టివిటీకి పాల్పడుతున్నారు అనేది చాలా కాలంగా వినిపిస్తున్నమాట. ఇప్పుడు బంగ్లాదేశ్లో ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం భారత వ్యతిరేక ప్రభుత్వం వచ్చింది. అక్కడ ఈ అమెరికా కుట్రలో భాగంగా ఆ ప్రభుత్వం మారిందని అందరికీ తెలుసు. రీసెంట్గా అమెరికా భారతదేశం మీద కుట్ర చేసే జార్జ్ సోరోస్ అని వాడి కొడుకు కూడా ఇప్పుడు వెళ్ళి బంగ్లాదేశ్ వెళ్ళి అక్కడ యూనస్ని పరామర్శించి వచ్చాడు. సో మన దేశంలో బంగ్లాదేశ్ యొక్క చొరబాటుదారుల యొక్క ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. ఉత్తరప్రదేశ్లో ఒక టీచరు అక్రమంగా చొరబడి ఇక్కడ పత్రాలు సృష్టించి ఆల్రెడీ టీచర్గా ఉద్యోగం కూడా చేస్తున్నాడు. ఇప్పుడు రీసెంట్గా ఆ ప్రభుత్వం ఈ విషయం తెలిసినాక అతను పారిపోయాడు. వరంగల్లో రీసెంట్గా ఒక ఐఎస్ఐ ఏజెంటు అక్కడ పాకిస్తాన్ వాళ్ళకి సహకరిస్తూ ఇక్కడ బిర్యానీ సెంటర్ నడుపుకుంటున్నాడు, పోలీసులు గుర్తించారు. ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ కత్తితో పొడిచిన వ్యక్తి రీసెంట్గా బంగ్లాదేశ్ నుంచి వచ్చాడని, ఆరు నెలల క్రితమే బొంబాయిలో సెటిల్ అవడానికి ప్రయత్నిస్తున్నాడని తెలిసింది. సో బంగ్లాదేశ్ నుంచి కానీ పాకిస్తాన్ నుంచి వచ్చిన చొరబాటుదారులు, రోహింగ్యాలు భారతదేశంలో క్రిమినల్ యాక్టివిటీ చేస్తూ భారతదేశం యొక్క అంతర్గత భద్రతకి సమస్యగా మారారు. దీన్ని తీవ్రంగా నివారించడం కోసం కొత్త బిల్లుని మోడీ గవర్నమెంట్ తీసుకొస్తుంది. ఇమిగ్రేషన్ అండ్ ఫారినర్స్ యాక్ట్ అనేది. దాని ద్వారా కఠినమైన చట్టాలని ఈరోజు అమలు చేయడానికి ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సెషన్లో ఆ బిల్లును ఆమోదింపజేసుకోవడానికి మోడీ గవర్నమెంట్ తీవ్ర తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంది. అయితే ప్రతిపక్షాలు దాన్ని అడ్డుకోవాలని కూడా చూస్తున్నాయి. ఎందుకంటే బంగ్లాదేశ్ నుంచి కానీ పాకిస్తాన్ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి కానీ రోహింగ్యాలు వస్తే వాళ్ళకి పేపర్లు సృష్టించి, ఓటర్ కార్డులు సృష్టించి ఇటు పశ్చిమ బెంగాల్లో కానీ ఢిల్లీలో కానీ అక్కడున్న ప్రతిపక్ష పార్టీలు అటు ఇటు కేజ్రీవాల్ కానీ అటు మమతా బెనర్జీ కానీ వాళ్ళ ఓట్ల ద్వారా ప్రభుత్వాలు నిలబెట్టుకుంటున్నాయి కనుక ఈ బిల్లు రాకుండా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ ఈపాటికే మోడీ గవర్నమెంట్ పెద్ద ఎత్తున మూడంచెల విధానంతో భారతదేశంలో రోహింగ్యాలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ వెతికి పట్టుకొని డిటెన్షన్ సెంటర్లకు పంపించారు. ఇంకా మిగతా వాళ్ళను కూడా పట్టుకునేందుకు చట్టాలు కఠినతరంగా చేసి వాళ్ళని పట్టుకొని తక్షణం బోర్డర్లు దాటించాలనే కార్యక్రమంతో కొత్త బిల్లు తీసుకొస్తున్నారు. ఈ బిల్లు ఈ పార్లమెంట్ సమావేశంలోనే ఆమోదం కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నారు.